ఈ డ్రింక్ నిద్రకి బెస్ట్ ఫ్రెండ్. తాగితే అమ్మలా నిద్రపుచ్చుతుంది. ఉరుకులు పరుగుల జీవితం, ఒత్తిడి, ఆందోళనలతో చాలా మంది సమయానికి నిద్రపోరు. నిత్యం అసంపూర్తిగా నిద్రపోతూ పలు అనారోగ్య సమస్యల బారిన పడతారు. జీవితంలో చాలా విషయాలను తగిన సమయానికి చేయలేకపోవడం వల్ల మనకు చిరాకు వస్తుంది. అలాగే 8 గంటల పాటు నిద్ర లేకపోయినా, రోజులో తగినంత నిద్ర పోకపోయినా చికాకు, ఒత్తిడి మరింత పెరుగుతుంది. ప్రస్తుతం కాలంలో చాలా మంది నిద్రలేని సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు కొన్ని చిట్కాలను అనుసరించడం ద్వారా సులభంగా హాయిగా నిద్రపోవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది తల్లులు హాయిగా నిద్రపోయేందుకు కొన్నిసార్లు పసుపు, మరికొన్నిసార్లు పిల్లలకు కుంకుమ పువ్వు పాలు ఇస్తారు. అయితే కొంతమంది బెల్లం పాలను కూడా తాగుతారు. వాస్తవానికి ఈ పద్ధతులన్నీ మంచి నిద్ర కోసం మాత్రమే అవలంబిస్తారు. ఈ రోజు మనం అలాంటి పానీయం గురించి వివరించబోతున్నాం. ఈ రెసిపీని పాలతో కాకుండా బాదం పాలతో తయారు చేస్తారు. అంటే పడుకునే ముందు బాదం పాలతో చేసిన దేశీ డ్రింక్ మీ మూడ్ని మరింత మెరుగ్గా మార్చి సమయానికి నిద్రపోయేలా చేస్తుంది. కావాల్సిన పదార్థాలు: 1 కప్పు బాదం పాలు, 2 చిటికెడు దాల్చిన చెక్క పొడి, 1/4 టీ స్పూన్ పసుపు పొడి, కొంచెం అశ్వగంధ పొడి, 2 చిటికెల యాలకుల పొడి, 1 స్పూన్ కొబ్బరి నూనె, 1 స్పూన్ తేనె, 1 చిటికెడు నల్ల మిరియాల పొడి. పానీయం తయారీ విధానం: తక్కువ మంట మీద బాదం పాలను వేడి చేయండి. పాలు బాగా వేడిగా మరిగిన తర్వాత తేనె తప్ప మిగిలినవన్నీ అందులో వేసి కాసేపు మంటపై ఉంచాలి. ఇప్పుడు మంటను ఆపి పాలు గోరువెచ్చగా మారేలా ఉంచండి. పాలు కొద్దిగా వెచ్చగా అయిన తర్వాత జల్లెడ పట్టి తేనెను జోడించాలి. ఆ తర్వాత ఆ పాలను తాగండి. అనంతరం బ్రష్ చేసి నిద్రపోతే పళ్ళు పసుపు రంగులోకి మారకుండా ఆరోగ్యంగా ఉంటాయి. కొన్ని రోజుల పాటు దీన్ని నిరంతరం తీసుకోవడం వల్ల త్వరగా నిద్ర వస్తుంది. నిద్రపోయే ముందు పాలు, బెల్లం, పసుపు పాలు లేదా కుంకుమ పువ్వు అధికంగా ఉండే పాలను తీసుకోండి. దీంతో త్వరగా నిద్రపోవచ్చు. ఈ పానీయాన్ని సిద్ధం చేసుకొని నిద్రపోయే ముందు తాగితే హాయిగా నిద్రపడుతుంది. వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని చల్లని లేదా వేడి నీటితో స్నానం చేస్తే నిద్ర ఎక్కువగా వస్తుంది. నిద్రపోయే ముందు తలకు మసాజ్ చేస్తే శరీరం రిలాక్స్ అయ్యి నిద్ర త్వరగా వస్తుంది. నిద్రపోయే ముందు తలకు మసాజ్ చేస్తే శరీరం రిలాక్స్ అయ్యి నిద్ర త్వరగా వస్తుంది.